జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో మీనరాశి కలిగినటువంటి ఈ రాశి కలిగిన ప్రేమికులకి ఈ 12వ మాసంలో ఏ విధమైనటువంటి విధంగా ప్రేమ ఫలితాలు ఉంటాయి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ మాసకాలం ముందు జరిగేటటువంటి పరిస్థితులు ఏ ఏ అంశాల మీద ఎటువంటి అనుకూలతలు లభిస్తాయి, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా జరగబోయేటటువంటి కొన్ని ప్రమాదాలు ఎటువైపు నుంచి మీకు ఎదురవుతాయనే దాని గురించి పూర్తిగా ఈ మీనరాశి ప్రేమ ఫలితాలు ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి 1వ తారీఖు అమావాస్య మొదలవుతుంది. అలాగే ఈ మాసం చివరిలో కూడా 30వ తారీఖు అమావాస్య వస్తుంది. అంటే డిసెంబర్ 31వ తారీఖు మంగళవారం పాడ్యమితో ముగుస్తున్నప్పటికీ 30వ తారీఖు అమావాస్య ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనకి చాలా రేర్గా 2 అమావాస్యలు మనకి ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ అమావాస్యల యొక్క ప్రభావితమైనటువంటి ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి పాజిటివ్గా ఉంటే కొన్ని రాసుల వారికి నెగిటివ్గా ఉంది. అలాగే ఈ మీనరాశి కలిగిన వారికి ప్రేమికుల మధ్య ఏ సమయము ఎటువంటి బలమైన కారణం కూడా లేకుండా విడిపోయేటటువంటి ప్రమాదాలు, కొంతమంది స్నేహితులుగా స్నేహితురాళ్ళుగానే ఉంటూ వాళ్ళని వాళ్ళ వైపు మలుచుకోవడానికి కొన్ని చేసేటటువంటి చెడు ప్రభావాలు, చెప్పుడు మాటల వల్ల కావాలని కొన్ని అబద్ధాలు కూడా సృష్టించి ప్రేమగా ఉన్న వారిని ఎడగొట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా బలంగా జరిగేటటువంటి ప్రయత్నం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. అదే మాదిరిగా ఇరువురు ప్రేమికులు కలిసి ఉన్నటువంటి వారి మధ్య కూడా కొన్ని చికాకులు, చిచ్చులు కలిగించేటటువంటి సంఘటనలు పెద్దవారి నుంచి కానీ, కుటుంబీకుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ రావచ్చు. దానికని మీరు వీలైనంత వరకు ఆవేశంతో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమయము కాలము ఈ విధంగా మనకు సమస్యలు సృష్టించడానికి ఉన్నప్పుడు మనం ఎలా జాగ్రత్త పడాలనేది తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా సమస్యలు సృష్టించుకొని వేడవటం కన్నా సమస్య రాముందుకు తగు జాగ్రత్త పడటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో కూడా మీ ప్రేమను ఏదైతే ఒకరు ఇష్టపడిన వారికి తెలియపరచాలనుకుంటున్నారో ఆ ప్రేమని తెలియపరిచేటటువంటి సమయము ఈ సమయకాలం మీకు అనుకూలంగా లేదు. అంటే ఎవరైనా ఒకరిని ఇష్టపడుతూ గత కొంతకాలంగా ఎప్పుడెప్పుడు తెలియపరుద్దామా అనుకునేవారు ఈ సమయకాలంలో ఈ డిసెంబర్ మాసంలో మీరు తెలియపరచటము మీరు ఆశించినటువంటి ఫలితం మీకు రాదు. కాబట్టి పైగా కొన్ని వ్యతిరేకతలు ఏర్పడే ప్రమాదం ఉంది. దానికని మీ మనసులో ఉన్న విషయం తెలియపరచకపోవటమే చాలా మంచిది.
అలాగే కొంతమంది తల్లిదండ్రులు సలహాలు సూచనలు కూడా తీసుకోవాల్సినటువంటి ఆలోచనలు ఉంటాయి. అంటే ప్రేమ అనేది ఇద్దరు మనుషులకు సంబంధించిందైనా వివాహం అనేది తల్లిదండ్రుల అనుకూలతతో, పెద్దవాళ్ళ ఆశీర్వచనంతో, సమాజము, కుటుంబము, నలుగురు మధ్య జరగాల్సిన కార్యం కాబట్టి మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా అంశం ఉండుంటే పెద్దలకు తెలియపరచడం అనేది చాలా ముఖ్యం. కానీ ఈ సమయకాలంలో మీకు ఎంత క్లోజ్గా ఉన్నా, ఎంత మీరు చెప్పిన మాట విన్నవారైనా సరే, మీరు వారు ఇష్టపడిన వారైనప్పటికీ కూడా తల్లిదండ్రుల నుంచి మీకు ఆశించినటువంటి ఫలితాలు అనుకూలంగా రావు. అలాగే ఈ విషయాన్ని ఈ మాసం రెండో అమావాస్య అంటే 30వ తారీఖు అమావాస్య దాటేంత వరకు తల్లిదండ్రులకు తెలియపరిచి వాళ్ళని బాధ పెట్టి మీరు బాధపడి సమస్యను పెంచుకోవడం కన్నా వీలైనంత వరకు ఈ సమయకాలంలో విషయాన్ని తెలియపరచకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో కూడా పెద్దవాళ్ళ నుండి కూడా పిల్లలకి ఏదైతే ప్రేమికులకి ఏదైతే కొంత వ్యతిరేకత ఇబ్బంది ఉంటుందో దయచేసి పెద్దవాళ్ళు కూడా వాళ్ళని ఈ సమయకాలంలో ఏదైనా మీరు మార్చాలనుకున్నా, వారికి మంచి చెడులు చెప్పాలనుకున్నా, మీ దారిలో పెట్టుకోవాలనుకున్నా ఈ సమయంలో ఒత్తిడి చేయటము, అనవసరమైన సమస్యలు పెంచుకోవటము చేయటము కూడా అంత మంచిది కాదు. ఇక ఈ రాశి కలిగినటువంటి భార్యాభర్తల్లో కూడా ఏదైతే కొంతమంది వివాహమైనటువంటి భార్యాభర్తల్లో సంతానము, కుటుంబము, నలుగురిలో పేరు ప్రఖ్యాతలు ఉండి కూడా పరస్త్రీల వలన, లేదంటే ఇరువురు భార్యాభర్తల మధ్య సౌఖ్యతగా లేకపోవటం వలన, తల్లిదండ్రుల వలన, అత్తామామల వలన, కొన్ని విభేదాల వలన విడిపోయి బతుకుతున్నటువంటి వారికి ఈ సమయకాలం ఇంకాస్త సమస్యలు, ఇబ్బందులు సృష్టించే ప్రమాదం ఉంది. ఒకవేళ ఈ మాసంలో అటువంటి ఏదన్నా పరస్త్రీ పరపురుషుడు అలవాట్లు ఉండి వ్యక్తిగత జీవితంలో కొన్ని ఒకరికొకరికి సంబంధం లేకుండా బతుకుతూ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తూ, పిల్లలు కుటుంబం సంబంధం లేకుండా అనేక అనవసరమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఈ సంఘటనలు మీకు ఈ సమయకాలంలో ఉండుంటే జరిగే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. అంటే మీరు సమస్యలు పడవచ్చు, నలుగురిలో నవ్వులు పాలవచ్చు, భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా జరగవచ్చు. చిన్న చిన్న సమస్యలు కూడా పెరిగి పెద్దవయ్యి అవి మిమ్మల్ని చాలా వరకు ఇబ్బందికరంగా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఏదైనా పరస్త్రీ స్నేహాలు ఉన్నా, పరాయి వ్యక్తి స్నేహాలు ఉన్నా, అనేక అనివార్యమైనటువంటి పనులు ఉన్నా వాటికి దూరంగా ఉండటము, వాటి తెరువు పోకుండా ఉండటము, వీలైనంత వరకు వాటి నుంచి బయటగా ఉండే ప్రయత్నమే చేసుకోవాలి తప్ప అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేసుకొని సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకునే ప్రయత్నాలు మాత్రం చేసుకోకూడదు. అలాగే కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలలో కొన్ని అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు, ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉండేవి. ఒక్కొక్కరు భార్యాభర్తల పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల చేసేవి కొన్ని. కొంతమంది అనుకోని పరిస్థితుల్లో కొంతమందితో పరిచయాలు అవుతూ ఇల్లు కుటుంబాన్ని వదిలిపెట్టుకొని వాళ్ళ మీద ఆలోచన పెట్టుకొని పోయాయి. కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితులు బాగలేక వేరే వాళ్ళని ప్రేమించేవి. కానీ ఉద్యోగ దగ్గరలో కూడా యువత యువకులలో చదువులు కాడ పరిచయాలు కొన్ని, తర్వాత ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, IT రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో అక్కడ పరిచయమైన స్నేహాలు కొన్ని, ఇలా స్నేహితుల్లో బంధుమిత్రుల్లో పరిచయమైనవి కూడా కొన్ని రోజులకే ప్రేమలుగా మారటము, ఆ ప్రేమల వలన నమ్మి వాళ్ళతో కలిసి జీవించటము, ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, పెద్దవాళ్ళు మాట్లాడొద్దనో, ఇంట్లో వాళ్ళు ఏరే సంబంధాలు చూశారనో, లేకపోతే మాకు ఇంట్లో వాళ్ళు కుదరట్లేదనో, నీకు నాకు పడట్లేదనో ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటము, ఫోన్లు మాట్లాడకపోవటము, బ్లాక్ లిస్టులో పెట్టేయటము, ఇలాంటి సందర్భాలు జరిగి వాటి వలన మనశ్శాంతి కోల్పోతూ వారిని ఏ విధంగా పొందాలో అర్థం కాక జరిగింది నష్టమా లేకపోతే లాభమా, ఈ సమస్యని ఎలా బయటపడాలో తెలియక మానసిక వేదనలో ఉన్నవారు ఎవరైతే కొన్ని వివాహేతర సంబంధాల వల్ల కలిగినటువంటి బంధాల వల్ల జరిగిన ప్రేమికులలో ఈ సమయకాలము మీకు ఒక మంచి దారి చూపించేటటువంటి సంకల్పం, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి యోగము, ఏదైతే ఒక సమస్య వలన మీరు పదే పదే మానసికంగా వేదన పడుతున్నారో ఆ మానసికమైన సమస్య నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు, కొన్ని సహాయ సహకారధారాలు కూడా కొంత దైవ సంకల్పం మీకు ఈ సమయకాలంలో చూపిస్తుంది. దానివల్ల ఆ సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలాగే ఎవరైనా అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు విడిపోయారు, ప్రేమాభిమానంగా ఉన్నవారు దూరం అయ్యారు, మనం ఊహించిన సమస్య మనకు ఎదురయ్యింది అంటే కొంతమంది చెడు ప్రయోగాలు చేసినప్పుడు, చేయకూడని చెడు కార్యక్రమాలు, మరుగుమందు, వశీకరణం, తాంత్రిక పూజలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఏమన్నా సమస్యలు జరిగాయా, ఆ సమస్యల వల్ల ఏమన్నా దూరం అయ్యారనేది కూడా తెలుసుకోవడం ముఖ్యం. జరిగేది మనుషుడు వల్ల సమస్య చెడు ప్రభావాల వల్ల జరిగినప్పుడు అది దేవుడి మీద పెడితే ఉపయోగం ఉండదు. అలాగని ఆ సమస్య ఎందువల్ల జరిగిందో నిర్ధారణ చేసుకొని అది ఫలానా సమస్య వల్ల జరిగి ఉంటే దాన్ని పూర్తిగా మీరు క్లియర్ చేసుకున్న ప్రభావం కూడా చేసుకోవాలి. కనుక అటువంటి సమస్యలు ఏదైనా ఉండుండి వాటి నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లో సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100కు 100% కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.